Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినాన్ని ఇచ్చినందుకు దేవాతి దేవునికి హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. హల్లెలూయా. రండి ప్రియ దైవజన్మ, ఈ దినము కొరకు పరిశుద్ధాత్మదేవుడు సిద్ధపరిచిన వాక్యాన్ని చదువుకొని క్లుప్తంగా దైవధ్యానం చేద్దాం రండి. యెహోషువ గ్రంథము 5వ అధ్యాయము 13వ వచనాన్ని చదువుకుందాం. యెహోషువ గ్రంథము 5వ అధ్యాయము 13వ వచనాన్ని చదువుకుందాము. బైబిల్ ఉంటే మీ దగ్గర తీసి చూడండి, లేకపోతే జాగ్రత్తగా వినండి చాలు. యెహోషువ యెరికో ప్రాంతమునున్నప్పుడు అతడు కన్నులెత్తి చూడగా దూసిన కత్తి చేత పట్టుకుని ఉన్న ఒకడు అతని ఎదుట నిలిచియుండెను. యెహోషువ అతని యొద్దకు వెళ్ళి, నీవు మా పక్షమున ఉన్నవాడవా, మా విరోధుల పక్షమున ఉన్నవాడవా అని అడుగగా, అతడు కాదు, యెహోవా సేనాధిపతిగా నేను వచ్చి ఉన్నాను అనెను. యెహోషువ నేల మటుకు సాగిలపడి నమస్కారము చేసి, నా ఏలినవాడా, తన దాసునికి సెలవిచ్చిన దేమని అడిగెను. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి Yesukreesthu ప్రభువా, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్య సారాంశం మాకు తెలియచేయండి, వివరించండి, ఇరిచి వడ్డించండి. నాతో మాతో మాట్లాడండి, నీ పిల్లలందరితో మాట్లాడండి, నాకు కనిపించండి, అందరికి కనిపించండి, నీ స్వరం వినిపించండి. నీ దాసుని ప్రభువా మరొకసారి నీ శిలువ రక్తంతో బాగా కడగమని ప్రార్థిస్తూ మహిమ ఘనత పొందమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, మరి ఈరోజు చదువుకున్నటువంటి లేఖన సారాంశానికి వెళ్ళే ముందు ఆ లేఖన సారాంశంలో ఉన్నటువంటి విషయాన్ని దానికి ఒక నామకరణ, ఒక పేరును మనము ప్రస్తావించుకుందాం. ఈరోజు యొక్క వాక్య సారాంశం ఏమిటంటే యెహోవా సేనాధిపతి లక్షణాలు. యెహోవా సేనాధిపతి లక్షణాలు, గుణలక్షణాలు. ఎలాగా ఆయన లక్షణాలు ఉంటాయి, ఎలాగా ఆయన క్రమం ఉంటుంది, ఎలాగా ఆయన పద్ధతి ఉంటుంది అని మనము కొన్ని విషయాలు యెహోషువతో జరిగిన సంభాషణ, యెహోషువ ఆయనతో మాట్లాడిన విధానాన్ని మనము క్లుప్తంగా ధ్యానం చేస్తున్నాం. అయితే యెహోషువ యుద్ధానికి బయలుదేరతాడు. యెహోషువ యుద్ధానికి బయలుదేరుతున్నప్పుడు యెహోషువ మరి ఒక వ్యక్తిని చూస్తాడు. దూసినటువంటి ఖడ్గము చేత పట్టుకున్నటువంటివి వ్యక్తి. ఆ వ్యక్తిని చూసి ఎవరా ఈ వ్యక్తి అన్నట్లు దగ్గరికి వెళ్ళి అడుగుతాడు, అసలు ఎవరు మీరు? మీరు మా పక్షంలో ఉన్నారా, మా విరోధుల పక్షంలో ఉన్నారా? ఎవరి పక్షం మీరు? ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు? మీరు ఎవరండి అని అడిగినప్పుడు ఈయన చెబుతున్నాడు, నేను యెహోవా సైనాధిపతిని.
సేనాధిపతి.
యెహోవా సైనాధిపతి.
సేనాధిపతి.
ఆయనకు ఒక సేన ఉంది, ఆ సేనానికి అధిపతి ఉన్నాడు. ఆయన పేరు నజరేయుడైన యేసు క్రీస్తు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అంటే మన పక్షమున యుద్ధం చేసే దేవుడు. అప్పుడు వెంటనే యెహోషువ చేసిన పని ఏమిటి తెలుసా? అయ్యో, నా దేవుడు నా దగ్గరికి వచ్చాడు, నా పక్షమున నిలబడ్డాడు, నాతో యుద్ధము చేయించటానికి నా ముందు నడుస్తున్నాడు అని సాగిలపడి ఏం చేస్తున్నాడు? నమస్కారం చేస్తూ, మీ ఆలోచన తెలియచేయి ప్రభువా, దేవా మీ ఆలోచన తెలియచేయండి అని ఆయన దగ్గర నమస్కారం చేస్తున్నాడు. ఎవరు? యెహోషువ. మనం చదువుకున్న వాక్యంలో ఏముంది? యెహోషువ యెరికో ప్రాంతమునున్నప్పుడు అతడు కన్నులెత్తి చూడగా దూసిన కత్తి చేత పట్టుకొని ఉన్న ఒకడు అతని ఎదుట నిలిచి ఉండెను. యెహోషువ దగ్గర నిలిచి ఉన్నాడు. యెహోషువ ఎదుట నిలబడి ఉన్నాడు.
అతని ఎదుట నిలిచి ఉండెను. యెహోషువ అతని యొద్దకు వెళ్ళి, నీవు మా పక్షమున ఉన్నవాడవా, మా విరోధుల పక్షముగానున్నవాడవా అని అడగగా, అతడు కాదు, నేను యెహోవా సేనాధిపతిగా నేను వచ్చి ఉన్నాననెను. యెహోషువ నేల మట్టుకు సాగిలపడి నమస్కారము చేసి, నా ఏలినవాడా తన దాసునికి సెలవిచ్చినదేమని అడిగెను. అందుకు యెహోవా సేనాధిపతి, నీవు నిలిచి ఉన్న ఈ స్థలము పరిశుద్ధమైనది, నీ పాదరక్షలను తీసివేయమని యెహోషువతో చెప్పగా యెహోషువ అలాగు చేసెను. అంటే ఆయన పరిశుద్ధ గుణ లక్షణాలను గమనించి ఇదే మాట మోషేకు కూడా ప్రత్యక్షమై చెప్పాడు. మోషే, నువ్వున్నటువంటి స్థలము పరిశుద్ధమైనది, నీ పాదరక్షలను తీసివేయి మోషే అని చెప్పాడు. అదే దేవుడు యెహోషువ దగ్గరికి వచ్చి, ఇదిగో నీ పాదరక్షలు తీసేయి అని చెప్పి యెహోషువతో చెప్పినప్పుడు తూచ తప్పకుండా యెహోషువ చేసిన పని ఏమిటయ్యా అంటే ఖచ్చితంగా ఆ మాటకు లోబడ్డాడు. ఆ మాటకు లోబడి ఆ మాట ప్రకారము చేయటానికి ఇష్టపడ్డాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చూడండి, మొదటి అధ్యాయము మొదటి వచనంలో కూడా ఒక మాట మనకు కనపడుతుంటుంది. యెహోవా సేవకుడైన మోషే మృతి నొందిన తరువాత యెహోవా నూను కుమారుడైన మోషే, నూను కుమారుడును మోషే పరిచారకుడైన యెహోషువకు ఇలాగు సెలవిచ్చెను, నా సేవకుడైన మోషే మృతి నొందెను, నా సేవకుడైన మోషే మృతి నొందెను. అంటే దేవుడు సేవకుడు, దేవుని సేవకుడు మృతి నొందిన తరువాత యెహోషువతో దేవుడు ప్రత్యక్షమై యెహోషువతో మాట్లాడి యెహోషువతో ముచ్చటించినటువంటి విషయాలు యెహోషువ ఏం చేశాడు తెలుసా? గుర్తుపెట్టుకొని జ్ఞాపకం తెచ్చుకొని సాష్టాంగపడి నమస్కారము చేసినట్టు విషయాన్ని మనము చూస్తున్నాము. 2:1 కూడా నూను కుమారుడైన యెహోషువ, నూను కుమారుడైన యెహోషువ ఏగలవారైన ఇద్దరు మనుషులను పిలిపించి, మీరు పోయి ఆ దేశమును ముఖాముఖిగా, ఆ దేశమును ముఖ్యముగా యెరికోను చూడుడని వారితో చెప్పెను.
సిత్తీమునొద్ద నుండి వారిని రహస్యముగా పంపెను. వారు వెళ్ళి రాహాబు అని ఒక వేశ్య ఇంట చేరి అక్కడ దిగగా దేశము వేగుచూచుటకు ఇశ్రాయేలు యొద్ద నుండి మనుషులను రాత్రివేళ ఇక్కడికి వచ్చిరని యెరికో రాజునకు వర్తమానము వచ్చెను. చూసారా? అంటే ఇక్కడ మనం గమనించవలసింది ఏంటంటే, దేవుడు ఏర్పరచుకున్నటువంటి ఈ వ్యక్తులు ఏం చేస్తున్నారంటే, దేవుని యొక్క పని చేయటానికి దేవుని గుణలక్షణాలను గమనించి వాళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా? యుద్ధమునకు వెళ్ళినప్పుడు వీరి యొక్క యుద్ధానికి విజయము యెహోవా సేనాధిపతి. యెహోవా సేనాధిపతి అంటే యెహోవా వారి పట్ల ఉండి అన్ని విషయాలలో వారికి సహాయం చేస్తూ, ఎరికోలోను లేదంటే ఏగిల వారిగా వెళ్ళినప్పుడు అక్కడ రాహాబు అనే స్త్రీని కూడా దేవుడే ఏర్పరిచి వాళ్ళని తప్పించటానికి, వేగు చూడటానికి అన్ని విషయాలలో ఇక్కడ ఎవరు సహాయం చేస్తున్నారు అంటే యెహోషువ దగ్గరికి వచ్చి నిలబడిన యెహోవా సేనాధిపతి. కాబట్టి ఈ విషయాన్ని మనము జాగ్రత్తగా గమనించవలసినటువంటి అవసరం ఉంది దేవుని బిడ్డలారా. మరొకసారి 14వ వచనాన్ని చూస్తే అక్కడ ఏమని రాయబడింది? 14వ వచనములు అంటే, అతడు కాదు, యెహోవా సేనాధిపతిగా నేను వచ్చి ఉన్నాను. ఎవరంట? యెహోవా సేనాధిపతిగా నేను వచ్చి ఉన్నాను. యెహోషువ నేల మట్టుకు సాగిలపడి నమస్కారం చేసి, నా ఏలినవాడా తన దాసునికి సెలవిచ్చినదేమని అడిగెను. నీ దాసునికి ఏమి సెలవు ఇవ్వబోతున్నావు చెప్పండి అని అక్కడ అడిగినటువంటి మాటను మనము చూస్తాము. ఇంకొక మాట మనం చూస్తే కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రికలో ఒక మాటను చూసి ప్రార్థన చేసుకుందాము. దైవ జనాంగమా, కొరింథీ పత్రిక రెండో పత్రిక, కొరింథీ పత్రిక రెండో పత్రిక 13వ అధ్యాయము 8వ వచనంలో ఒక మాట మనకు కనబడుతుంది. 13వ అధ్యాయము 8వ వచనంలో ఏముందంటే, మేము సత్యమునకు విరోధముగా ఏమీయు చేయనేరము గాని సత్యము నిమిత్తము సమస్తమును చేయుచున్నాము.
సత్యము నిమిత్తం
అంటే సత్యం ఎవరు అంటే యెహోవా సేనాధిపతి. యెహోషువ ఏం చేస్తున్నాడంటే దేవుడు ఏది చెబుతున్నాడో ఆ పనే చేస్తున్నాడు. సత్యము కొరకు ఏమి చేయాలో అదే చేస్తున్నాడు. నీ చెప్పులు విడు అంటే అది వెంటనే చెప్పులు విడిచి, నీ దాసుడికి ఏమి తెలియజేయగోరుచున్నారు వినదలుచుకున్నాను, నీ దాసుడు నువ్వు చెప్పిందే నీ దాసుడు చేయటానికి ఇష్టపడుతున్నాడు. అదేమిటంటే సత్యదేవుని యొక్క మాట వినటము, సత్యము కొరకు పరుగులెట్టటము, సత్యము కొరకు ప్రయాసపడటము. పౌలు కూడా ఏం చేస్తున్నాడంటే సత్యదేవుని గురించి సాక్ష్యం ఇస్తున్నాడు. 7వ వచనంలో చూస్తే, మీరు ఏ దుష్కార్యమైనను చేయకుండా వలనని దేవుణ్ణి ప్రార్థించుచున్నాము. మేము యోగ్యులమైనట్లు కనపడవలనని కాదు, కానీ మేము భ్రష్టులమై కనబడినను, భ్రష్టులమై కనబడినను మీరు మేలైనది చేయవలనని ప్రార్థించుచున్నాము. మేము సత్యమునకు విరోధముగా ఏమీయూ చేయనేరము కానీ సత్యము నిమిత్తము సమస్తము చేయుచున్నాము. సత్యము నిమిత్తమే, సత్యము కొరకే. ఎవరు సత్యం అంటే యెహోవా సేనాధిపతి, యెహోవా Yesukreesthu దేవుడు, యావే. ఆయన ఆ పరమతండ్రి యొక్క కుమారుడైనటువంటి Yesukreesthu ప్రభువారు. కాబట్టి ఆయన మన పక్షా నుండి యుద్ధం చేస్తాడు. కాబట్టి మనం ఏం చేయాలి తెలుసా? సత్యము కొరకు మనము పోరాటము చేయాలి. అదే పౌలు అంటాడు, మేము సత్యమునకు విరోధముగా ఏమీయూ చేయనేరము కానీ సత్యము నిమిత్తమే సమస్తము చేయుచున్నాము. మేము బలహీనులమైనను మీరు బలవంతులై ఉండిన ఎడల సంతోషించెదము. దీని నిమిత్తము అనగా మీరు సంపూర్ణులు కావాలననియు ప్రార్థించుచున్నాము. మీరు సంపూర్ణులు కావాలనియు దేవుని సత్యమును ఎరిగిన వారై సత్యము కొరకు నడుము కట్టాలని మేము ప్రార్థించుచున్నాము అంటాడు పౌలు భక్తుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ యెహోషువ యుద్ధానికి వెళ్తున్నప్పుడు దేవుడు మాటిచ్చి, ఆ మాటిచ్చినటువంటి దేవాతి దేవుడు యెహోషువ పక్షమున యుద్ధము చేయుటకు కత్తి దూసి నిలబడ్డాడు. నిలబడినప్పుడు ఇల్లు అడిగాడు, మీరు ఎవరి పక్షమయ్యా అని అడిగినప్పుడు, నేను ఎవరినో తెలుసా? యెహోవా సేనాధిపతిని. మళ్ళీ చదువుకుందామా? యెహోషువ యెరికో ప్రాంతమున ఉన్నప్పుడు అతడు కన్నులెత్తి చూడగా దూసిన కత్తి చేత పట్టుకుని ఉన్న ఒకడు అతని ఎదుట నిలిచి ఉండెను. యెహోషువ అతని యొద్దకు వెళ్ళి, నీవు మా పక్షమున ఉన్నవాడవా, మా విరోధుల పక్షముగా ఉన్నవాడవా అని అడుగగా, అతడు కాదు, యెహోవా సేనాధిపతిగా నేను వచ్చి ఉన్నాననెను. యెహోషువ నేల మటుకు సాగిలపడి నమస్కారము చేసి, నా ఏలినవాడా తన దాసునికి సెలవిచ్చినదేమని అడిగెను. అందుకు వివరించాడు. ఏమండి, ఆ తర్వాత దేవుడు ఏది చెబితే అది యెహోషువ చేశాడు. ఈరోజు మనం కూడా సత్యం కొరకు పోరాటం చేస్తే, సత్యం కొరకు నడుం కడితే మన పక్షాన ఉన్నది ఎవరు తెలుసా? యెహోవా సేనాధిపతి. ఆయన గుణలక్షణాలు, ఆయన వివేచన, ఆయన పని మన దగ్గర మన పక్షాన జరుగుతుంది. అడ్డు వచ్చినటువంటి ప్రతి ఆటంకాన్ని ఆయన కత్తి దూసి వాక్యమనే ఖడ్గముతో దాన్ని అణిచివేయగలిగినటువంటి యెహోవా సేనాధిపతి ఆనాడు యెహోషువకున్నాడు. ఈరోజు వాక్యం ధ్యానిస్తున్న మనకున్నాడు. మనం వెళ్ళే ప్రతి స్థలానికి ఆయన మన ముందు నడుస్తాడు, వెనక ఆవరిస్తాడు. మనల్ని నడిపించే నాయకుడు ఆయనే, మన దేవుడు ఆయనే. కాబట్టి ఆయన మీద ఆధారపడదాం, ఆయన ఇచ్చే దీవెనలు పొందుకుందాం, ఆయన చెప్పే మాట విందాము, ఆయనకు లోపడదాము, ఆయనకు సాష్టాంగ నమస్కారం చేద్దాము, ఆయన్ని పూజిద్దాము, ప్రార్థిద్దాము, సత్యం కొరకు నిలబడదాము. దేవుడే సమస్తం జరిగించి సమస్తానికి విజయం ఇచ్చే దేవుడు. ఆయన పేరు నజరేయుడైన Yesukreesthu. రండి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, ఇత్తబడిన వాక్యం అందరికీ అర్థమయ్యేలా కృప చూపించి దీవించండి ప్రభువా. ప్రతి ఒక్కరి వ్యక్తిగత జీవితాలు విజయాలు ఇవ్వమని ప్రార్థిస్తూ దిన దీవెన దిన రక్షణ దయచేయండి. అయ్యా, ఈ దినము నీ పిల్లలు చేపడుతున్న ప్రతి పనిలో విజయం ఇచ్చి నడిపించి మహిమ పొందమని చిన్న మనం పాసనకు చేర్చుకుని యేసునామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.